ఉన్న ఏఐఏకి గుర్తింపును ఇవ్వాలని అనేక సందర్భాలలో మేనేజ్మెంట్ దృష్టి చేకి తీసుకెళ్లడం జరిగింది ఈ విషయం మీద గత నెల ఇరవై తారీఖు ఆ తర్వాత అన్ని బ్రాంచీ ఆఫీసుల దగ్గర ఐసీయూ సంఘము రెండు నూరు రెండు నుండి మూడు సందర్భాల్లో లంచ్ అవర్ డెమోన్స్ట్రేషన్ చేయడం జరిగింది పదకొండు రెండు రెండు వేల ఇరవై ఐదు నాడు క్లాస్ త్రీ మరియు ఫోర్ అలాగే ఏఈకి రికగ్నిషన్ కావాలని బ్రాంచ్ యాజమాన్యానికి లంచ్ అవర్లో మెమోరణం సమర్పించడం జరిగింది అయినప్పటికీ యాజమాన్యం నుండి ఇప్పటిదాకా ఎలాంటి స్పందన లేకపోవడం విచారకరం గత కొన్నేళ్ళవ బీమా సంస్థలో క్లాస్ త్రీ మరియు ఫోర్ ఉద్యోగుల సంఖ్య బాగా తగ్గిపోతూ ఉంది ఉన్న ఉద్యోగులపై పని భారం పెరుగుతుంది ఇంతటి ప్రతి పోటీ పరిస్థితుల్లో కూడా ప్రతి సంవత్సరం సౌకర్యంగా జీవిత బీమా సంస్థ మంచి వృద్ధిని సాధిస్తూ వస్తుంది క్లెయిమ్ సెటిల్మెంట్స్ కూడా ఆశాజనకంగా తొంభై నుంచి తొంభై ఎనిమిది శాతంగా ఉంది కాబట్టి సంస్థ మనుగడ సాధించాలంటే నూతన రిక్రూట్మెంట్ అవసరం ఎంతైనా ఉండదు ఇక ఎంప్లాయీస్ మరియు ప్రయోజనాలు సాధించుకోవాలంటే యాజమాన్యంలో వేరే యూనియన్స్ కలిగి ఉండాలి కాబట్టి జీవిత బీమా సంస్థలో అతిపెద్ద యూనియన్గా ఉన్న ఏఐడిఏ

We demand, we demand. Withdrawal of GST on insurance premiums, we demand. We demand, we demand. Withdrawal of GST on insurance premiums, we demand. We demand, we demand. Strong LIC. Strong. Strong L I C. Strong LIC, strong, strong. Strong LIC. Strong, strong. New labor courts we oppose. We oppose, we oppose. New labor courts we oppose. We oppose, oppose. Anti-working class policies of the government down down, down. down. down, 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 down. Scrap and peers. Scrap, scrap. Scrap and peers. Scrap, scrap. Equipment for class three and four we demand. We demand, we demand. Equipment for class three and four we demand. We demand, we demand. Recognition to A I A we demand. We demand, हम है आवाज दो हम है आवाज दो हम है ए आई ए लांग लेव लांग लेव लांग लेव ए आई ए लांग लेव लांग लेव लांग लेव ए आई ए जिंदाबाद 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 ए आई ए जिंदाबाद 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 कंडीशन टू ए आई ए बी डिमांड बी डिमांड बी डिमांड कंडीशन टू ए आई बी डिमांड बी डिमांड Demand, demand, Strong L I C, strong India. Strong L I C, strong India. New Labour force, we oppose, we oppose, we oppose. New Labour force, we oppose, we oppose, we oppose. Anti working class policies of the government, down, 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 down. Anti working class policies of the government, down, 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 down. Scrap N P S. Scrap, scrap. Scrap, scrap. సెక్రెటరీని ఐసీయు సెక్రటరీని బ్రాంచ్కి ఆల్ ఇండియా ఇన్సూరెన్స్ ఎంప్లాయీస్ అసోసియేషన్ పిలుపు మేరకు ఈరోజు ఒక గంట సమ్మెకి పాల్గొన్నాము సమ్మెలో పాల్గొన్నాము దీనికి కారణము గత కొన్నేళ్లుగా మా ఆధినాయకత్వము రిక్రూట్మెంట్ పైన అలాగే యూనియన్కి రికగ్నేషన్ కొరకు అనేకసార్లు యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లినా కూడా ఇప్పటిదాకా యాజమాన్యం నుంచి స్పందన లేదు రోజు రోజుకు ఉద్యోగుల సంఖ్య బాగా తగ్గిపోతున్న ఈ తరుణంలో ప్రైవేట్ ప్లేయర్స్ నుంచి గట్టి పోటీ ఎదుర్కొంటున్న ఈ సందర్భంలో సంస్థలో దాదాపు ముప్పై కోట్ల పాలసీదారులు ఉన్నారు వారికి మంచి సర్వీస్ సర్వీస్నియాలంటే నూతన రిక్రూట్మెంటు అవసరం ఉంది అదేవిధంగా ఉన్న ఎంప్లాయీస్ పైన పని భారం తగ్గాలంటే కొత్త రిక్రూట్మెంట్ కావాలి ఉద్యోగుల ప్రయోజనాలు సాధించుకోవాలంటే ఏఐఏకి రికగ్నిషను అవసరం ఉంది అదేవిధంగా రెండు వేల పదిహేడు నుంచి ఇప్పటిదాకా క్లాస్ త్రీ అండ్ ఫోర్లో దాదాపు పదిహేను వేల ఉద్యోగాలు తగ్గిపోయినాయి కాబట్టి ఉద్యోగులపైన పని భారం పోవాలంటే అదేవిధంగా కస్టమర్స్కి మంచి సర్వీస్ ఇవ్వాలంటే నూతన రిక్రూట్మెంట్ అవసరం ఎంతైనా ఉంది అదేవిధంగా జీఎస్టీ విడ్రాయల్ కొరకు చాలా రోజుల నుంచి డిమాండ్ ఉంది అది కూడా పాలసీ హోల్డర్లపైన భారంగా ఉంది కాబట్టి దాన్ని కూడా తగ్గించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈ సమ్మె